మనము గనకనేమి మన ఇంటికి వచ్చి ఆడవిల్లా మళ్ళ గనకనేమి అవ్వోలే ఆదరించాలని నిన్ను అయ్యోలే ఆదరించాలని మనము గనకనేమి ఆ బిడ్డను పెళ్లి చేస్తే మన ఇంటికి వచ్చినాడు నుండి కడపారగలకున్న కళ్ళ బిడ్డలకి మన దాదుకుంటానయ్యా.
రమన్నా
మరి రేపు రేపటి కళ్ళ కనుకనేమి మనం మూల మంచాల పడ్డనాడు నన్ను కల్లనా వయ్యరాజులు ఏడవేళ్ళ వీళ్ళు అత్తమామ రాజు కదా వీళ్ళే వయ్యరాజులు అని.
బామ్మ ఇవాళ మాత్రం కొడుకు పెళ్లి అన్న సంబరం సంతోషం కలిగింది నాకు. పోతానా పోతానా బాబా రామ రఘు రామ రామ. జరుగు జరుగు.
ఓ అయ్యా ఓ అయ్యా, ఏదో సంకల పెట్టుకున్న బియ్యర బియ్యర నాది నాకు ఈర నొక్కుతాను వెళ్ళిపోతాను.
ఏందే? అరే గో ఫోటో కొడుకుది చేతుల కట్ట పట్టుకున్నా.
అవును
నువ్వేమన్నావు?
ఏమన్నా
అందమైన అమ్మాయిని తీసుకొచ్చి మన కొడుకు పెళ్లి చేయాలి అన్నావు కాబట్టి రాజ్య రాజ్యాలు దేశ దేశాలు తిరిగి అందమైన అమ్మాయిని మగవను మాట్లాడుకోని మన కొడుకు పెళ్లి చేస్తే వాళ్ళు తోమన్న పోతుంటే వాళ్ళు అన్న జిల్లా ఆలుమొగలు అనుకోవాలి.
అవును
అలాంటి అమ్మాయిని తీసుకొస్తా.
అట్లనా? అదే నియాసం ఉంటాడట, తంతలో ఉన్నాడట, గోప్తలు వేసిండట.
అంటే దెబ్బ
గోప్త గులగుల పెట్టి వచ్చినట్టున్నది.
మాటలు బాగా అయితేనే మరి
అట్లా కాదయ్యా.
బద్మాష్
అయ్యో ఈ మొగోడిగా నిన్నకొచ్చింది ఇలా కొడతాడు ఇక.
అంటే కొట్టు లేకెడతానా నేను కోసం?
వాడు కొట్టుడే పని చేసిండు కదా, కొట్టుడే పని చేసిండు వాడు.
మరి బోడిసెలే ఉన్నది.
ఏం
ఇక పని చేయకపోతే ఏం కాలిపోయిందిరా, అరవై ఏళ్ళకు దాటుతుంది.
అంతే మరి ఇంకేమన్నా
అట్లా కాదయ్యా, ఇళ్ళ రాజ్యాల కొల్ల దేశాలు తిరిగి మరి ఒక తీసుకొచ్చి పెళ్ళింది చేయాలి. నా అన్న లేడా రామ్ సింగు, నా వదిన లేదా, అవ వాళ్ళ కన్న బిడ్డ తారబాయిని తీసుకొచ్చి రామరామ. అయ్యా తారబాయిని తీసుకొచ్చి రామరామ. మన కొడుకు పెళ్లి ఎత్తమయ్యా రామరామ. మన కొడుకు పెళ్లి ఎత్త కనుక ఏమి నాన్నకొక్క బిడ్డ మనకొక్క కొడుకయ్యా. మా అన్నకు ఒక బిడ్డ మనకొక్క కొడుకు, కోట్ల సంసారం మన ఇంటికి నడిచి రావాలని నడిచి రావాలి. లబ్బర్ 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 తాగినాడు సాగల మన సంసారం.
సాగదే మేరకు ఆఖరికి దిగేదే మేరకు.
నీ సంసారము నట్టంగా సంసారం సంసారం ఏమన్నా అంటే నాన్న బిడ్డ నాన్న బిడ్డ నాన్న బిడ్డ.
అంటే
నీ అన్నేమన్నా అంత ఉన్నాడు, నీ ఎవరు ఉన్నా ఏమన్నా
అంటే అంటే ఏంది నా అన్నకి ఏమైంది?
వద్దేవా? అప్పుడు అన్న పోడుగా
నీ
అయ్యో నువ్వే అందంగా ఉన్నావా?
నీ చట్టం నీ చట్టము నట్టంగా ఎందుకని మీరు పెళ్లి చేసుకొని చేసి చేసి అవ్వా ఏం చెప్పుకోవాలో చెప్పుకుంటే చేయబోదు ఇంతమందిలే.
సట్టమునాటగా నీ సట్టమానే లంగ సట్టం.
కానీ
ఇవాళ సట్టమే కంత అక్కర్రా అంత ఎందుకు కోపం వస్తుంది వాళ్ళ చట్టం అని ఎట్లా వస్తుంది?
వారి వారు నా కోపం రాబోరా. ఇప్పుడు వీళ్ళు అన్న బిడ్డ పెళ్లి చేస్తూ కాదని కాదు, వరుసైన అమ్మాయినే మంచిగానే లక్షలు ఇస్తారట. కానీ ఇక వాళ్ళు లక్షల సంగతి చెప్తుంది బిడ్డ.
ఏమైంది?
ఇగో ఈ మేడాన్ని ఇవన్నీ నేను కొత్తగా పెళ్లి చేసుకున్నా.
ఏది పెళ్ళైన కొత్తలా
మళ్ళా మళ్ళీ చేసుకుంటావా?
పెళ్ళైన కొత్తరా? ఆ పెళ్ళైన కొత్తరా.
అవు
అయితే ఈమె పండుగకు పోయింది. పండుగకు పోతే తీసుకొస్తానని నేను బయలుదేరినా. ఓ టీకు టాకు లగాన్ చిస్తులు కొట్టుకొని షర్టు కొట్టుకొని పోయిన మా అత్తగారు విలువ కలలో. ఇప్పుడు మొదలు చూసుకున్నాకనే పెళ్ళి, అప్పుడు పెద్దలు తీసిన పెళ్ళి.
అవు
ఇక మా అత్తగారింటి వారు బిడ్డ మా అత్తమామలు ఆ మూలకు ఉన్నారు. ఇక మా బామ్మారి అంటూ ఉన్నాడు వాడు రామ్ సింగ్.
రామ్ సింగ్
ఇక మా ఆడబిడ్డ మా బామ్మారి భార్య ఓ మా చెల్లె లక్ష్మీబాయి, దాన్ని చూస్తే లక్ష్మీదేవతను చూసినట్ట కొడుక.
లక్ష్మీబాయి. అయ్యో ఏంది మా వదినకు అయ్యో
దాని ఇంటికెళ్ళి పాడారు సాయిబాబాకు లేచినట్టు లేచిన ఇట్లా
మీదికి
మర్రి పర్వతం ఉన్నట్టు. ఇక దాని సంగతి అట్లున్నది. ఎట్లయితే అట్లా నా భార్య దవదా వేనా, ఇక దవదా పోయి నా పాదం తీసి వాని గలవల్ల పెట్టినా.
ఏ మీ అత్త మీ అత్తగారి ఇంట్లో ఏమైంది?
గలవల్ల పెట్ ఇక గలవల్ల ముంగట అంటే లోపల కాదు, ఆ ఇల్లు లోపల పోతాను. ఇక ఆ గ్రౌండ్ అడుగు పెట్టినా. అడుగు పెట్టేవారు మా బామ్మడిది తొవ్వలు ఆ గలవల్ల కూర్చున్నాడు. దవద ఉరికొచ్చిండు, ఉరికొచ్చి లోట ముంచిండు. అవని అవ మర్యాద మంచిగానే ఉన్నదిరా, బామ్మ గిట్ల భయపడాలే, ఇక డోకలేదు నాకని నేను అనుకున్నా. కొడుక నేను ఆడి పోయే చూసిన వాళ్ళు లోట పట్టుకుని ఇంటి మూడికెళ్ళి ఇంటి దగ్గర కూడా అదే అవతల పడ్డాడు. ఈ దర్బాయ ఉంటా ఈ దర్బాయ ఉంటా వేయండు.
కాదానే ఆయనకి ఎరుక
ఇక అటు పోయినాక ఏమున్నది కొడుక, ఇక అత్తలేడు అగ అత్తలేడు, ఇక అత్తలేడు అగ అత్తలేడు. ఇక మా మేడం బయటికి వెళ్తలేదు, నన్ను చూసి లోపల కూర్చున్నది.
ఏమైనా పొడసుక్కాని
సిగ్గు కదా ఇక కొత్తగా పెళ్ళే
ఇక చాలా సిగ్గు. అప్పుడు ఎట్లయితే అట్లా ఎట్లా ఆకలి బాగా అవుతాండి, ఎట్లా కావాలని అటు చూసే వరకు పన్నెండు దాటుతుంది కొడుక. వాడికి రాడు, ఇక ఏం చేయడు. ఎట్లా అనుకున్నా.
బావ
ఇక మా ఆడబిడ్డ మా చెల్లి ఏం చేసింది కొడుక, గడక మాడి చెక్కలు కలిపి వెళ్ళిపోయా కారం వేసి దొబ్బుడు దొబ్బుతే పల్లె అన్ని అది నా ముంగడికి వచ్చింది.
బగ్గు అంటుంది అది.
నేను బంగారు తిని తిన్నాను అయితే ఈ కారం ముద్దను ఇప్పుడు ఎక్కడ పక్కమంటుందో నా పని అడుగుతాను. అయితే మరి తినపోతినా తోమనడువా, మరి తించినా కారం అవుతుంది. అటో ఇటో ఇట్టం చేసుకుని నాలుగు ముక్కలు తిన్నా. ఇక ఏమని తీసుకుని వచ్చిన ఆ ఒక్క సొంటి వారం వీళ్ళది చట్టం పాడు గారు. ఇక మా బామ్మారి బిడ్డను మొన్న చూసిన కొడుక ఇరవై ఏళ్ళు ఉన్నది పొల్ల. అప్పుడు అన్నట్టుగా సాయిబాబా ఇంటికి వెళ్ళేసి అట్లా వేసిన దానికి అది ఎంత ఎత్తున్నాయి కొడుక, మూడు ముళ్ళు చక్కగా లేదు. అందరి జడలో కిందికి కూలాడుతుంది, దాని జడ కింది మీదికి లేస్తుంది ఇట్లా పందితో కూలాడుతుంది ఇట్లా.
కుక్క తోక లెక్క.
గసోటి పోలీసులే పెళ్లి చేస్తావు నీ
అట్లా కాదయ్యా, పొల్లకు నాలుగు ఇత్తులు నెత్తిన పడితే పొల్ల వెక్కులుతుంది, నీకేం వెరక?
ఎన్నడే పెగిలేదిగా ఇరవై ఏళ్ళు దాటినాక మిగులుతాదేం కాదు.
అట్లా కాదయ్యా, మన ఇంటికి కోట్లు డబ్బు వస్తుంది. నా అన్న బిడ్డ నా అన్న బిడ్డ తీసుకొచ్చి మన కొడుకు పెళ్లి చేద్దాం.
ఏ నీ అన్నదు, నీ ఎవరవద్దు, నీ చట్టవద్దు, నీ కథ నీ నీ ఉసమే వద్దు, నీ ఎవరు
కాదు కానీ కొడుకు నువ్వే కన్నావా? మరి
మర్యాద మర్యాద
ఎవరు
నువ్వే కన్నావా చెప్పు.
తెలియదు నీ చట్టానికి.
అంటే నేను లేకుండా నువ్వు ఒక్కదాని
కొడుకు వచ్చినాక కొడుక కొడుక పెళ్లి చేస్తానని నా కొడుకు నా మాట ఒక్కటి.
ఎవరు
నా కొడుకు వచ్చినాక చెప్పి నా కొడుకుని తీసుకుని నా అవ్వగారింటికి వెళ్ళిపోతా.
అది కాదే
నువ్వు అన్న పంటల పాపడిగా ఏంది?
ఒక్క మాట చెప్తుంది. ఎందుకంటే నువ్వు లక్షలు లక్షలు కోట్లు కోట్లు అంటున్నావు. సరే కోట్లు కావాలి కావద్దని కాదు, మనకు ఒక్కగానొక్క కొడుకు, ధనం ఉన్నది, ఎండి బంగారం ఉన్నది, ఎవరో కాదు.
కొంచెం
మరి అప్పుడు ఎవరాదికి వచ్చిందయ్యా రాజు మాత్రం జయసింగ్ మహారాజుకు తోడా పుట్టిన తెల్లాదిగా తందినావో కానాడు చూడు ఓ దేవా. మరి ఈ జయసింగ్ రాజు ఏడేళ్ల పిలగానప్పుడు మాత్రం అనగా తన తోడ ఒక చెల్లె పుట్టింది. ఆ చెల్లె పేరు మాత్రం అనగా మరి కటకంపురాలనే పేరు పెట్టుకున్నారు.
కటకంపరాలు.
ఆ పేరు పెట్టుకున్న తెల్లారి మాత్రం అవయ్య రాజుల ప్రాణం పోతుందట. ప్రాణం పోయేటప్పుడు మరి కొడుకును దగ్గర పిలుచుకొని, కొడుక అప్పటికిప్పటికంటారా, ఎనభై ఆవిడ వేనా ఎన్నిగాను రాదు, తొంభై ఆవిడ వేనా తోడుగా రాదు కొడుక, మరి మాత్రం అనగా మా ప్రాణం పోతుంది కొడుక, అవయ్య రాజుల ఒక్కనాడు యమలోకం పోతాను, యముని పిలుపులు అందుతాను కొడుక, నీ చెల్లె మాత్రం అనగా మరి ఇరవై ఒక్క దినం వెళ్ళిన పిల్లని నీ చేతులు పెడతాను కొడుక, నువ్వు ఏడేళ్ల కొడుకురా, సాదుకున్నా నువ్వే చంపుకున్నా నువ్వే కొడుక, అప్పటికిప్పటికి అంటారు. ఐదు వందలు పట్టుకొని అంగట్లో పోతే అన్ని సరుకులు దొరుకుతాయి కొడుక, ఎనభై ఆవిడ వేన ఎన్ను కానరాదు, తొంభై ఆవిడ వేన తోడు కానరాదు నాన్న, నీ ఎంగిలి సరిబాయం ఈగిన నీ చెల్లె ఉంటుంది నాన్న, సాదుకోమ్మని మాత్రం అనగా భార్య భర్తల ప్రాణం కొడుకు కాళ్ళ మీద వేయింది. మరి ప్రాణం పోయినప్పుడు మాత్రం అనగా ఈ రాజు జయసింగ్ రాజు మరి తల్లిదండ్రులు మాత్రం దానం చేసుకొని ఏడేళ్ల పిల్లగాడైన బుద్ధిమంతుడు మాత్రం అనగా ఆవు పాలు తీసుకొచ్చి పైడి పత్తులు ఏరి వత్తులు చేసి ఆ వత్తులు మాత్రం పాలలో ముంచుకుంటా ఆ పిల్ల అంగిట మందు వెండుకుంటా ఇంతే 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 చిన్న చిన్నగా సాదుకున్నాడు. క్రమక్రమంగా ఆ పిల్ల మాత్రం ఐదేళ్ల పిల్ల వినపడి సాగదులుండు. అవ్వలే ఆదరించిండు, నాయనోల పెంచుకున్నాడే అమ్మా. మరి జయసింగ్ రాజు పెళ్లి చేసుకున్నాడు. ఆ పిల్లకు ఏదొచ్చినాడు మాత్రం అనగా ఆ చెల్లెను కటకంపురాలను కటకంపు నగరంలో కటకంపు రాజుకిచ్చి పెళ్లి చేసిండు.
మరి పెళ్లి చేసిన నాడు ధనకనక వస్త్రాలు దండి మీద ఎన్నో ఉండే. అయితే అప్పటికిప్పటికంటారయ్యా మానవునికి మాత్రం శ్రీమంతరమే నడవంతరం దరిద్ర వెళ్ళకాలం సావు నగతి బతుకు ఇద్దరు ఉన్నారు. మరి వాళ్ళకు ఏ కర్మ వలనో ఏ ఆచారం వలనో రాజ్యం ఏంది, దేశం ఏంది, ఎండి ఏంది, బంగారం ఏంది. అప్పటికిప్పటికి అంటారమ్మా లక్ష్మీదేవత వచ్చేటప్పుడు వస్తానని చెప్పి పోయేటప్పుడు పోతానని చెప్పదు. వచ్చేటప్పుడు మాత్రం పాలకాయల నీళ్లు ఏ తిరిగి కుదురుకుంటారో సంసారం ఆ తిరిగి కుదురుకుంటుంది. పోయే నాడు ఏనుగ తిన్న ఎలుకాయలు అయిపోతుంది. అంటే అర్థం ఏమిటి? ఏనుగను మాత్రం ఏనుగ మాత్రం ఎలుకాయను నవ్వులకుంట మింగుద్ది.
మధ్యలోకి వెళ్ళిపోతాడు.
మనల్ని అద్దె పెడితే అట్లనే ఎలుకాయలు బయటకు వస్తాయి. దాన్ని పగలగొట్టి చూస్తే అలా గుగం ఉండదు. అగో సంసారం మాత్రం వాళ్ళ సంసారం అట్లయిపోయింది. తినబోదామంటే తిండి లేని వాళ్ళు, కట్ట వస్త్రాలు లేని వాళ్ళు కనుక్కున్నారు ఒక్కగాను ఒక్క బిడ్డను. ఆ బిడ్డ పేరు మాత్రం అనగా మైనావతి దేవని పేరు పెట్టుకున్నారయ్యా. ఆ రాజు మాత్రం అనగా కటకంబు రాజు నాందూరు మాందూరు గట్టకెళ్ళిపోయి గట్టు కట్టలు కొట్టి గంగ నీళ్లు తాగుతండు. బామ్మ వంట సరుకు అని మాత్రం అనగా వంట సరుకులు అమ్ముతండు. అగో నా చెల్లి మాత్రం అనగా పెద్ద పెద్దోళ్ళ పెంట గడల పున్న పోయి అగో కట్టుకోని చీరలు లేక మాత్రం అనగా పెద్ద పెద్ద గుడ్డ పేగులు ఏరుకొని మాత్రం అనగా అంటు పోసుకొని ఒళ్ళు దాచుకుంటుంది. వాళ్ళు కన్న బిడ్డ మైనావతి ఉన్నది బాబా, పేదింటి పిల్లని తీసుకొచ్చుకొని మనంట వేసుకుంటే అలిగి మలిగి ఉంటదమ్మా. నా చెల్లే బిడ్డానైనా నా చెల్లే బిడ్డానైనా నేను పెళ్లి చేసరా. ఓ రామ రామ రామమ్మో రామ. నా చెల్లె కడకంపు కడకంపు రాలునైనా కన్న బిడ్డ మైనావతి నా గోడాలున్నదో. ఓ ఓ బాబా సీతమాయి,
కాదే ఏమన్నావు?
నా చెల్లె బిడ్డను తీసుకొని పెళ్లి చేస్తా.
నీ చెల్లె బిడ్డను తీసుకొచ్చి పెళ్లి చేస్తావా?
అవును,
కాదయ్యా, నువ్వు ఎట్లెట్ల మనిషివి, లెక్కల మనిషివి అన్నట్టు.
ఈయనకైనా తలకే పని చేస్తాను.
నీకేమైనా తలకే పని నేను తీసి సాకులకేయాలనయ్యా.
బాబా సాగలకైతే ఏం చేస్తారు ఎరికేనా? రెండు గాలు బట్టి బండ కొడతారు.
తలకే సాపు అవుతుంది అప్పుడు.
గప్పుడు
ఎందుకే?
అట్లా కాదయ్యా, మనకొక బిడ్డ ఉంటే నీ చెల్లెకు కొడుకు ఉంటే నీ చెల్లె నిరుపేదరాలైనా కానీ మన బిడ్డని ఇచ్చి అగో ఆ చెల్లెకు పెళ్లి చేసే వాళ్ళం.
చూడు
అట్లా కాదయ్యా, సూర్యు నీళ్ళు ఎనగర్రా పోతాయా, ఎనగర నీళ్ళు సూరు కత్తయా చెప్పు.
ఇప్పుడు పోతలేవాను వెనకడ మీద బాయిదా వేది. ఇప్పుడు ఏం చేస్తాండ్రు? వాగులకెళ్ళి టైప్ అనేది మోటార్ పెట్టి టాటర్ని ఒక గుద్దు గుద్దు అక్కడ పోతలేదా పోయి
అవును,
అయ్యా అది కాదయ్యా, జలం చూసి అబ్బా ఇదవుతారు.
కదా.
ఆ జలం చూడాలి ముందుగా.
రేవు చూసి వ్యవహారం చూసి పెళ్లి చేయాలి.
అట్లా కాదయ్యా, నీ చెల్లె బిడ్డ వద్దు, నా అన్న బిడ్డను తీసుకొచ్చి పెళ్లి చేద్దాం కొడుకు.
నా చెల్లె బిడ్డ చేస్తా నేను.
అద్దయ్యా జర అద్దయ్యా.
లేదే నేనే
ఏ ఒక నీ చెల్లె లేకిల్లా అంచే నా చెల్లెకి ఏమున్నది? పొద్దుంటే మాపలేదు, మాపడే మరలేదు, కట్ట కడపన్నది, కమ్మల గుడిచే గుడిసె మీద దెబ్బెత్తే ఓడిసే.
మంచిగా మాట్లాడు. దుడ్డు అందుకు దుకాణం వాళ్ళ పోషుడి
ఇప్పుడు నీ పప్పులేం ఉడకై తాతయ్య చూసుకుందాం అంటే చూసుకుందాం.
ఎవరు కొడుకు వచ్చినాక
అవును, కొడుకు వచ్చినాక కొడుక కొడుక పెళ్లి చేస్తాను నేనంటే నా కొడుకును తీసుకొని నా అవ్వగారింటికి పోతా, నా అన్న బిడ్డను తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
ఎవరు నువ్వా?
అవును, ఏ చూసుకుందాం అయితే సరే.
కొడుకు నా మాట నీ మాట చూస్తావా? ఇక బా రాని కొడుకు
పాఠశాల మంది పెట్టినేమా ధరమాన పాఠశాల మంది పెట్టి తల్లి మాలపోయి స్నానం చేసి అన్నం తిని మళ్ళీ ధర్మాన పాఠశాల కత్తాని బాలుడో బయలెల్లనేమా ఓ రామ రాఘవ రామానులోచన ఓ రామ రాఘవ ఓ రామ రాఘవ రామానులోచన బద్రీలము తూర్పు దిక్కు బ్రహ్మదేవుడు ప్రసన్నమాయే. మూడు రంగుల గుండమూల మునిగితానామాడినారా బాలుడతాడే అమరసింగు మహారాజు. వాడవాడాలెళ్ళినాడా వాడు వేడాలెళ్ళినాడా కన్న తల్లి మాలమందు అందయ్య రావచ్చినాడా వాడి అమ్మ అంటాడే అరుపులేస్తామన్నాడా.
అరే కొడుకు మధ్య రావడంబో కన్న తల్లి నా భర్త కన్న ముదగాల కనుక నా కొడుకు దగ్గర పోవాలి, నా వదిన మాట చెప్పాలి, నా కొడుకును తీసుకుని పోవాలి, నా అన్న బిడ్డను తీసుకొచ్చి పెళ్లి అయ్యాలనుకున్నదమ్మా. నా కొడుకు కనుక ఏమి ఎండల పడి వస్తాను, ఎంత దూపతోనే వస్తానని చెంబుతో నీళ్ళు పట్టుకొని తన దందన తన ఆకిట్లకు ఎదురుగా వచ్చింది కొడుకు అయినా.
అగ చూడు
కొడుక మంచి లాగురా ఓహో అని అవుతారు.
లంజే పొల్లగాని కాను మంచిలు కొంట మీద అదే తాగుతాను చూస్తారా లోకమా? ఏం లంజే పొడుగాడి దానివే.
గట్ల కాదు లేకిడి గుంజ నీకేమన్నా ఎరికేనయ్యా
దాని చట్టం కాసండి చట్టం.
ఏంది ఓహో అని అవుతారు ఏందుర్రా?
పొల్లగానికి నీళ్ళు కొంట మీద పక్క తాగుతుంది లంజ.
కాదు కానీ ఇదివరకు పొయ్యి కాడ కూర్చున్న పొయ్యి వేడికి దూపైతలేదా?
అది గ్యాస్ ఏనా చుట్టుకుంటే మడుతూనే ఉంది లోపల పుల్ల పెడతారు.
ఏడ వండుకుందిగా నువ్వు
ఇది ఎప్పుడు
కొడుక మంచి ఆగురా, ఇట్లా పట్టుకోవే కొడుక. ఏందిరా ఈ చెమట అంతా? ఆగడే వీడు ఇంత పొడవు నీకుతాడు అంత అయ్య గుణమేరా కొంచెం గుణం ఏడవని ఎవరా గుణం నీ గుణం చల్లకుండా ఏంద్రా?
ఓ అమ్మా, మందికి పుడుతున్నా మంది గుణం వస్తుంది. మీ వాళ్ళ అయ్యకే పుట్టే వాంద్రా కొంచెం
ఓ
ఓరి రాక చెవులోడా కాదు కాని కొడక, అయితే ఇక నేను మీ బాపు ఈసారి పొందుతాను ఏందో కాదురా.
పిల్లగాడదాడా నరసింహరాజు తల్లిదండ్రులు వంక చూసనే అమ్మా.
సంబరంగా ఉన్నవేందవ్వా?
రోజాన రోజు నేను ఇంటికి వచ్చే వరకు మా కన్న తండ్రి స్నానం చేసి అన్నం తిని కచేరి కాడు పోయేవాడు.
అవ్వ పెద్ద పెద్ద వస్తావారే
అంత కాకపోతే మా తల్లి మా తండ్రిగా ఎప్పటికి చెరో మాటను కూడా లొల్లి పెట్టుకుని ఇయ్యాల. తండ్రి సంబరంగా ఉన్నాడు, తల్లి సంబరంగా ఉన్నది, ఏదో ఆలోచన చేస్తున్నారు.
సంబరంగా ఉన్నవా?
అమ్మా ఏం చేయాల సంబరంగా ఉన్నారు?
ఓ
పెద్ద వస్తా
పెద్ద నీట కొత్తానా? అరే
వారు వారి అగదేరాకి అంత పెద్దవునే కోస్తారా,
వీడు రేవు తక్కువ లంజ కొడుకు పెద్ద పోతారు అనగబట్టిగా
పెద్దవుని కొత్తాలా అనరా అయ్యా.
అవ్వ అట్లాంటి కొడుకు ఇట్లా పుట్టినరా కొడుక, ఏం కొడుకులు పుట్టినరా
అట్లా కాదు కొడక, అయితే మీ బాపును నేను ఎందుకో సంబరంగా లేవురా.
పెద్ద
అయితే నేనన్నా కదా అంటే పెళ్లి చేస్తానని నేను అన్నా. కొడక ఇట్రారా, ఇగో మీ అయ్య మాట అసలుకి అది కొడక. ఇగో నేను చెప్పిన మాట విన్నావు అనుకో, ఈ సంవత్సరాలు లబ్బర్ లబ్బర్ తాగినట్టు తాగుతుంది కొడక. నీ ఒక మాట చెప్తాను విను. అయితే నేను అంటాను కదంటే మా అన్న బిడ్డను తీసుకొచ్చి పెళ్లి చేస్తాను నేను అంటానా. ఇక మీ బాబు అంటాను కదా అంటే ఇగో లేదు లేదు మా చెల్లె బిడ్డను తీసుకొచ్చి పెళ్లి చేస్తాను మీ బాబు అంటాడు. వద్దయ్యా నేనంటే ఎందుకు వింటాడు అసలు
మీ కొడుకు అప్పుడే వేండు.
కొడుక? నీ వాంఛను ఎందుకంటే మీ అవ్వ మాట నాకు నేనే అప్పుడు పప్పుల కాలేసిన, ఏదో మా పెద్దలు చేసిన పెళ్ళి అని చేసుకున్న కొడుక, దాన్ని చేసుకున్న కర్మ పాడుగాను, అది వచ్చిన ఇంట్లో నేనే ఏగిచ్చిన కొడుక, నీ ఏగిచ్చిన పాడుగాను ఏంద్రా?
ఓయ్యా ఓ సెట్ చెప్తాను ముచ్చటని కొడుకు అప్పుడే వేండు.
అయ్యో
అయితే కొడక మీ అయ్య గట్టిన ఎడతారా, ఏమైనా ఏడ్చుకుంటా చెప్పిన ముచ్చట ఏనా నమ్మద్దు కొడక. ఇక మీ మేనత్తకేమున్నదిరా, మీ మేనత్త పొద్దున్న మాపలేదు మాపున్న మళ్ళీ కట్ట కడపన ఉన్నది, ఏడు పండుగ మూడు కమ్మల గుడిసే గుడిసె బెత్త ఒడిచే కొడక. నా మాట విన్నావు అనుకో
నీ బాగుంచును కొడుకు నా మాట ఎందుకంటే
ఇద్దరు అన్న ఏ అద్దు ఆ లంజన ఇంట్లో అడిగే పెట్టద్దు
ఇద్దరు చేయాల. ఓరి అయ్యయ్యో రా నాయనా, అయ్యయ్యో నా కన్ను కొడుకా, నా కొడక ఓ అమరసింగు, నా కొడక ఓ
లేకపోతే.
అమరసింహ
కన్న తండ్రి మాటలా మాటల నేనైనా కళ్ళదన్నా ఓకురా, ధనముతోటి పనిరా పనిలేదు కన్న కొడుకా, ఎండితోటి పనిరా పని లేదు కన్న కొడుకు, నా తోడ పుట్టిన చెల్లెరా చెల్లెరా కడువు కంబురాలు తినబోదా వంటి కొడుకా, తిండి లేనిదున్నదో కట్టుకోను బట్టలు
అమ్మమ్మ అమ్మ పెద్దమ్మ మనకు చెప్పి
కట్టుకోన బట్టల కొడక బట్టలన్నా లేవురా
బట్టలన్నా లేక కొడుకా కాలం వెళ్ళా అది తండ్రు
కాలమెల్లా తీసన్న
పొద్దుంటే నాయనా వాళ్ళకు మాపు లేక బాయరా,
పొద్దు అంటే నాయనా మామూలేగా బాయరా మావుండే నాయనో మల్లాలేగా బాయరా ఒక రోజు గడతరా
మాపుంటే నాయనో వాళ్ళకు మళ్ళా లేక బాయరా. ఒక్క రోజు గడితరా ఒక్క వారం గడిచినట్టు, ఒక్క వారం గడితారు ఒక్క నెల గడిచినట్టు వాళ్ళు ఏమీ లేని వాళ్ళురా.
ఒక వారం గడిచినట్టు ఒక వారం గడిచరా ఒక నెల గడిచినట్టు ఏమీ లేని వాళ్ళురా
కట్టగడపడా నాయనా కమ్మలానే గుడిసెరు, ఏడు పెండలు మూడు కమ్మలు
కట్టగడపడా నాయనా కమ్మలానే గుడిసెరా
ఏడు బండల మూడు కమ్మల గుడిసెరు.
మూడు కమ్మల గుడిసెరు.
మూడు కమ్మల గుడిసెరా గుడిసెరా నా చెల్లెరా
ఆ గుడిసెల్లా నా చెల్లెరా కాపురాలు ఎదురా, వాళ్ళ గర్భమందు పుట్టినా నా చెల్లెగా నా బిడ్డరా బాలమైన వాది కొడుకా.
బాబురాలు చేదురా గర్భమందో కొట్టురా చెల్లెగా నా బిడ్డరా బలమైన వాది కొడుక బాబా పిల్ల కొడక బాబమ్మ బాలంటి పిల్ల చెల్లెగా నా బిడ్డరా
ఇక పాపము ప్యారింటి పిల్ల, పాపము ప్యారింటి పిల్ల, నా చెల్లెగా నా బిడ్డరు, నా కోడలుగా మైనవాదిగా మైనావతి నీ కన్న కొడుకు ఇక నువ్వు లగ్గావాడరా.
కోడలుగా మైనవది ఏమైనా దీవన్న కొడక నువ్వులగా మాడరా.
ఓరి కొడుకా, అప్పటికిప్పటికంటారు నాయన మానవుడు అనుకుంటాడు రా, నేను కోడలు చేసుకుంటే పైనుండి పిల్లని తీసుకొచ్చుకొని పెళ్లి చేసుకుంటాను అనుకుంటాడు.